మన ప్రభువును రక్షకుడును పాప విమోచకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో నేటి భస్మ బుధవారము అనగా బూడిద బుధవారముగా పిలువబడుతున్నటువంటి నేటి దినాన్ని బట్టి శిలువ శ్రమల మండల కాలములో దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరం మనం ప్రవేశించటానికి, దేవుని పనిని మరి ఎక్కువగా శరవేగంగా కొనసాగించటానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నేను ప్రభును స్తుతిస్తూ మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఉందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. దయచేసి మీరు కూడా బైబిల్ తెరిచి చూస్తూ ఉన్నారు కదా. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. యోవేలు ప్రవక్త ద్వారా ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అందిస్తున్నటువంటి గొప్ప పిలుపిది. వారి జీవితాలలో వారి కలుగున్నటువంటి పాపపు పరిస్థితులను బట్టి వారు దేవుని శిక్షకు లోను కావలసినటువంటి వారై ఉన్నారు. కానీ దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడండి. అందుకనే ఆ రెండవ అధ్యాయంలో పదమూడవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు,
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా
కరుణా వాత్సల్యములు గలవాడును,
కరుణ వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండి,
శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడై ఉండి, తాను చేయనుద్దేశించిన కీడును
తాను చెయ్యనుద్దేశించినటువంటి కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరుగుడి.
చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఎంత గొప్ప ఆదరణ కలిగించే మాట అండి. దేవుడు అంటున్నాడు, నేను మీకు చేయాల్సినటువంటి కీడు చేయక మీ విషయంలో నేను వాత్సల్యత కలిగినటువంటి వాడునై ఉన్నాను, ప్రేమ కలిగినటువంటి వాడునై ఉన్నాను. కాబట్టి మీ వస్త్రాలను కాదు మీ హృదయాలను చింపుకుని నా తట్టు తిరగండని ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, నేటి దినాన నీ జీవితం దేవునికి ఎంత దగ్గరగా ఉన్నదో ఆలోచించావా?
ఉదాహరణకు దావీదు జీవితాన్ని మనం చూస్తే, దావీదు దేవుని స్తుతించిన వాడు, దేవుని ఘనపరిచిన వాడు. కానీ ఒక దినాన ఆయన పాపానికి చోటివ్వడం, ఆ పాపము తన హృదయములో, తన జీవితంలో ఓ భయంకరమైన భయంకరమైనటువంటి భారముతో కూడినటువంటి బండగా మార్చబడింది. కానీ దేవుడు తన దాసుని పంపించి పరిస్థితులన్నీ తెలియజేసినప్పుడు దావీదు గ్రహించినటువంటి ఒక విషయం ఏంటంటే, నేను పాపం చేశాను అని. ఎప్పుడైతే తనను తాను తగ్గించుకుని గ్రహించి తన పాపాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించాడో, దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుడు దావీదును మరలా ప్రేమించి తన స్థితిని అత్యున్నతమైనటువంటి పరిస్థితిలోనికి నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనలో చాలామంది నేను ఏ పాపము చేయలేదు, నేను మంచిగానే ఉన్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారేమో. ప్రియులారా, అనేక పరిస్థితులలో అనేక రీతులుగా ఏదో ఒక సమయాన నీవు దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులను కలుగున్నావేమో. సిలువ శ్రమల మండల కాలములో ప్రవేశించినటువంటి మనం, ఇదిగో దేవా, నీవు నా కొరకు సిలువలో, నా పాపముల కొరకు సిలువలో మరణించావు నాయన, నా కొరకు రక్తం కార్చావు తండ్రి, నా పాపములు నీ సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు అని చెప్పి నీవు అడిగినట్లయితే దేవుడు తన పరిశుద్ధమైన రక్తం చేత నిన్ను కడిగి, నిన్ను పవిత్రపరిచి, నిన్ను ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోనికి ప్రభు నడిపించాలని ఆశపడుతున్నాడు. దేవుని మాటలు శ్రద్ధతో వింటున్నటువంటి నా సహోదరి సహోదరుడా, ఎంతకాలం దేవునికి దూరంగా జీవిస్తావు? ప్రభు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఉపవాసముతో దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు మన వస్త్రములను కాక మన హృదయాలను చింపుకుని దేవుని తట్టు మనం తిరిగినప్పుడు ఆయన ముఖాంతరపు ప్రకాశవంతమైన వెలుగు నీ జీవితంలో ఆయన ప్రకాశింపజేస్తాడు. అతి ఉన్నతమైన జీవితాన్ని నీవు పొందాలని ఆశపడుతున్నావా? అయితే నీ కొరకు పాస్టమ్ గారు నేను కలిసి ప్రార్థన చేస్తాం. తలలో ఉంచుతారా? పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, మీ మహోన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను.
మరొక సంవత్సరములో దేవా ఇటు రీతిగా ఈ మండల కాలములో ప్రారంభ దినాన్న నీ మాటలు ధ్యానించే భాగ్యమును అనుగ్రహించినందుకే స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు విని తమ జీవితములను మీకు అప్పగించుకోవాలని ఆశపడుతున్నారు, తమ జీవితములో ఉన్నటువంటి ఆ భయానికమైనటువంటి పాప పరిస్థితులను ఒప్పుకుని విడిచిపెడుతూ ఉన్నారు, మీ పరిశుద్ధమైన రక్తము చేత వారిని అభిషేకించుము తండ్రి, వారిని కడుగుము నాయన, పవిత్రపరచుము తండ్రి, పరిశుద్ధపరచుము నాయన. ఈ సందేశం అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు చేయండి. యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. దేవుని యొక్క మహాకృప మీ కుటుంబాలకు తోడై ఉండి నేటి దినదీవెనలు మీకు అనుగ్రహించబడునుగాక. May God bless you. Praise Lord.